అవాంఛనీయ ఘటనలకు కేంద్రంగా మారిన విశాఖ సెంట్రల్ జైలు ప్రక్షాళన ప్రారంభమైంది. గంజాయి ఖైదీలతో మిలాఖత్ ఆరోపణలు రుజువు కావడంతో ఇటు అధికారులపైన సీరియస్ యాక్షన్ షురూ చేశారు.
విశాఖ సెంట్రల్ జైలు చుట్టూ వివాదాలు ముసురుకున్నాయి. తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్న ఖైదీలను సక్రమ మార్గంలో పెట్టాల్సిన అధికారులే తప్పుదారి పడుతున్నట్లు తేలింది. గంజాయి కేసులో జైలుకొచ్చిన బ్యాచ్తో కుమ్మక్కయ్యారన్న ఆరోపణల మీద ఇద్దరు సీనియర్ అధికారులపై వేటు వేసింది ప్రభుత్వం. పర్యవేక్షణ లోపం కారణంగా పరిస్థితులు అదుపు తప్పడానికి బాధ్యులైన సూపరింటెండెంట్ ఎస్ కిషోర్ కుమార్, అదనపు కార్యనిర్వహణాధికారి ఎం వెంకటేశ్వర్లను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. విశాఖ సెంట్రల్ జైల్లో వరుస ఘటనలను ఏపీ హోంశాఖ సీరియస్గా తీసుకుంది. ఫిర్యాదులపై సమగ్ర విచారణ జరిపి నిజమని తేలడంతో ఇద్దరు అధికారులపై వేటు వేసింది. రాత్రి వేళల్లో జైలు నుంచి ఫోన్ కాల్స్ బయటకు వెళ్లినట్లు నిర్ధారణైంది. ఖైదీ ఉప్పాడ గౌరీశంకర్ ఇటీవల బాత్రూంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మరో రౌడీ షీటర్ కోసం లంచ్ బాక్సులో గంజాయి తరలిస్తూ ఫార్మాసిస్ట్ పట్టుబడ్డాడు. ఇవి కాకుండా భద్రతలో కీలకమైన సెక్యూరిటీ గార్డుల షిఫ్ట్ విధానాన్ని అమలు చేయడంలో ఇద్దరూ విఫలమైనట్లు శాఖాపరమైన విచారణలో తేలింది. ఇకపై ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వైజాగ్ సెంట్రల్ జైలుపై ఫోకస్ పెంచింది ఏపీ సర్కార్.